ఆసియా ఖండంలోని అతిపెద్ద గిరిజన జాతర అయినటువంటి సమ్మక్క సారలమ్మ మహాజాతర ఈరోజు బుధవారంతో మరి మొదలవబోతుంది. ఈరోజు విశేషం ఏమిటంటే ఈ గుడిమెలిగే పండుగ. గుడిమెలిగే పండుగ అంటే మనము పూర్వకాలంలో గుడిసెలలో ఈ యొక్క దేవాలయాన్ని నిర్మించేవాళ్ళు. అలాంటి క్రమంలో మరి మనం పండుగ చేసుకునే ముందు ఆ శుద్ధి చేసుకొని, అంటే గృహాన్ని మొత్తం కూడా శుద్ధి చేసుకుంటారు కాబట్టి ఆ గుట్టకు పోయి అడవి గడ్డిని తీసుకొచ్చేసి, ఏదైతే చెడిపోయినటువంటి కొయ్యలు కానీ పుట్టమట్టిని తీసుకొచ్చేసి మరి అదంతా కూడా ఆ పాత తీసేసి కొత్త గడ్డిని దానిపైన వేయించి మరి మట్టితోని అలికి పూజలు చేసేటివారు. నేడు ఆధునిక ప్రపంచంలో కాంక్రీట్ అయినప్పటికీ కూడా ఆ సంస్కృతి సాంప్రదాయాలను మేము కాపాడుకుంటూ నేడు కూడా మరి ఈ యొక్క జాతరకు మహా ముఖ్య ఘట్టమైనటువంటి ఈ గుడి మెలిగే దానికి మేము అడవికి పోయి మరి గుట్ట గడ్డిని తీసుకొచ్చి మట్టిని తీసుకొచ్చేసి మరి అలికి ముగ్గులు వేసి పూజలు చేయడం అనేటువంటి జరుగుతున్నది. సో ఈ రోజుతో ఈ యొక్క జాతర ప్రారంభం కాబోతున్నది. మరి దీని తర్వాత వచ్చేటువంటి గురువారము, బుధవారము మరి మండమెలిగే పండుగ ఉంటుంది. దాని అనంతరం మళ్ళీ వచ్చేటువంటి బుధవారం రోజు నుండి మహాజాతర ప్రారంభం కాబోతున్నది.